మోపిదేవిలో భక్తుల చేత విశేష పూజలు అందుకుంటున్న శ్రీ వల్లి దేవసేన సమేత శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి షష్ఠి కళ్యాణ మహోత్సవాలు ఘనంగా ముగిశాయి. కళ్యాణ మహోత్సవాలలో చివరి రోజైన గురువారం రాత్రి డిప్యూటీ కమిషనర్ దాసరి శ్రీరామ వరప్రసాదరావు ఆధ్వర్యంలో బ్రహ్మశ్రీ కొమ్మూరి ఫణికుమార్ శర్మ, ప్రధాన అర్చకులు బుద్ధు పవన్ కుమార్ శర్మ, ఘనాపాటి నౌడూరి విశ్వనాథ సుబ్రహ్మణ్య శర్మ, ముఖ్య అర్చక బుద్ధు సతీష్ శర్మలతో పాటు పలువురు అర్చకుల వేద మంత్రాల నడుమ శాస్త్రోక్తంగా కళ్యాణ ఉత్సవాలు గురువారం రాత్రితో ముగిశాయి. గురువారం రాత్రి ఏడు గంటల నుంచి ద్వాదశ ప్రదక్షిణలు, శ్రీ స్వామివారికి పుష్ప శయలాంకృత పర్యంక సేవ, తీర్థ ప్రసాద వినియోగం కార్యక్రమాలను వేద పండితులు వైభవంగా నిర్వహించారు. ఆలయ సూపరింటెండెంట్ అచ్యుత మధుసూదన్ రావు ఏర్పాట్లను పర్యవేక్షించారు.
ఘోర ఘోరతరేభ్యః సర్వేభ్యః సర్వేభ్యః నమస్తే రుద్రరూపేభ్యః కర్పూరానంద మంగళ దివ్య నీరాజనం దర్శయామి. నీరాజనానంతర శుద్ధ ఆచమనీయం సమర్పయామి. సంతత శ్రీరస్తు, సమస్త మంగళాని భవంతు. నిత్య శ్రీరస్తు, నిత్యమంగళాని భవంతు. నమస్కారం నమః పార్వతీ సుతయే హరహర మహాదేవ. వట్టివేల్మురుగనికి అరోం హర ద్వారా ఆచంద్రార్క వంశాభివృద్ధిరస్తు, సుబ్రహ్మణ్యానుగ్రహ ప్రసాద సిద్ధిరస్తు, గ్రామాభివృద్ధిరస్తు, యజమాన ఆలయాభివృద్ధిరస్తు, ఆలయ నిత్యోత్సవాది కైంకర్యాది పరంపరాభివృద్ధి సర్వం శ్రీ పరమేశ్వరార్పణ. సిగ్నేన యజ్ఞమంతది వాహకాన్ ధర్మాన్ని ప్రథమాన్యాసంతే హనాగమానసే యత్ర పూర్వే సాధ్యాసంతే గణపతి శాస్తానం ప్రవేశం శోభనార్థ క్షేమాయ పునర ఆగమనాయ చ.
స్వారాతి యతః సహస్వపృతనాः సహస్వపృతం యతః సహస్రవీర్యమసితం వా జిన్వాద్యస్యానాం యంత్రాయ ధర్త్రాయ గృహ్ణామి పంచానాం వర్తూనాం యంత్రాయ ధర్త్రాయ గృహ్ణామి పంచానాం వా దిశాం బ్రహ్మవర్చసాయ త్వా గృహ్ణామి భూరస్మాకం హవిర్దేవానామాశిషో యజమానస్య దేవోదయోని ప్రజయామృతే నేహ గచ్చతాం. యాః ఫలినీర్యా అఫలా అత్రాణి సంజయంతు ఇంద్ర ఏణమదీధరతో ధ్రువం ధ్రువేణ హవిషా తస్మై దేవాధిబ్రువన్. అయం చ బ్రహ్మణస్పతిః అయం ముహూర్తోऽస్తు. ముహూర్తకాలే సూర్యాదీనాం నవానాం గ్రహ.
మంధనో అశ్వినా తం తే గర్భగం భవామహేన శమే మాసిశోతరే యథేయం పృథివీ మహీ తిష్టంతి గర్భమానధే ఏవ త్వం గర్భమానస్తదశమే మాసిశోతరే యథా పృథివ్యగ్ని గర్భాస్తు.
<laughs>